మన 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 అన్న జన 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 జనసేన.
Welcome to our channel. నేను మీ రాగా. పార్టీ బలోపేతంపై janasenani ఫోకస్.
భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ చేపట్టినటువంటి మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మన అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు.
రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే రాష్ట్రంలో పార్టీ బలోపేతంపై జనసేన అధ్యక్షులు pawan kalyan గారు ఫోకస్ పెట్టారు.
జనసేన పార్టీ తలెత్తుకునే విధంగా ఆయన కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని pawan kalyan గారి నాయకత్వాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి మనోహర్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతగా ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
ఎన్నికల ముందు వరకు జనసేన పార్టీని చులకనగా చూసిన వారంతా ఎన్నికల ఫలితాల తర్వాత జనసేన పార్టీని ఏపీలో బలమైన రాజకీయ శక్తిగా చూస్తున్నారు. ముఖ్యంగా యువత మద్దతు జనసేన పార్టీకి ఎక్కువగా ఉంది. మరోవైపు మహిళల ఓటు బ్యాంకు కూడా pawan kalyan గారి పార్టీకి అధికంగానే ఉంది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో జనసేన కీలక పాత్ర పోషించింది.
నిజంగా చెప్పాలంటే క్రియాశీలక సభ్యత్వం ఒక ఎమోషన్. పార్టీతో మనం ఒక కుటుంబ సభ్యులుగా pawan kalyan గారు చేస్తున్న ప్రయాణంలో మన అడుగుజాడలు కూడా ఉండాలని, ఆయన చేసిన కృషిలో కొంతవరకు మనం ఏదో విధంగా భాగస్వాములు అవ్వాలని తపనతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది జన సైనికులు, వీర మహిళలు నిల్చున్నారు. మొదటి సంవత్సరంలో ఆ రోజు కరోనా తీవ్రంగా ఉన్నప్పుడు లక్ష సభ్యత్వం చేయగలిగాం రెండు వేల ఇరవై ఒకటిలో.
ఈ ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన జనసేన పార్టీ వచ్చే ఎన్నికల నాటికి తన బలాన్ని రెట్టింపు చేసుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. దీర్ఘకాలిక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చిన pawan kalyan గారు తన పార్టీకి చట్టసభల్లో ప్రాతినిధ్యం లభించడంతో ప్రస్తుతం తన పార్టీని బలపరిచేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. ఓవైపు ప్రభుత్వంలో తన మార్కు పాలన చూపిస్తూ పార్టీ క్యాడర్ ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నారు. మరోవైపు తన పాలనతో ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ క్రమంలో మరింత మంది సామాన్యులను తన పార్టీలో చేర్చుకునేందుకు జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం జూలై పద్దెనిమిదిన ప్రారంభమైంది. జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకునే ప్రజలకు అనేక ప్రయోజనాలని పార్టీ కల్పిస్తుంది. సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి ఐదు లక్షల బీమాని అందించనుంది.
janasena party ప్రమాదవశాత్తు మరణించినటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర నలుమూలల్లో ప్రతి ఇంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళందరికీ నేనున్నాను, పార్టీ ఉందని మన మనోహర్ గారు తెలియజేసి, అలాగే వాళ్ళకి బీమా సదుపాయం వచ్చినటువంటి ఐదు లక్షల రూపాయలు చెక్కు అందించారు. అది మనందరం చూసాం, మనందరికీ తెలిసిన విషయమే.
ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు పాయింట్ నలభై ఏడు లక్షల క్రియాశీల సభ్యులు ఉండగా వీటి రెన్యువల్ తో పాటు కొత్త సభ్యులను చేర్చుకోవడంపై జనసేన దృష్టి పెట్టింది. కొత్తగా తొమ్మిది లక్షల సభ్యత్వాలు చేయించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతి సంవత్సరం క్రియాశీలక సభ్యత్వాలు పెంచడం ద్వారా పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలంగా చేసే ఆలోచనల్లో జనసేనాని అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో పార్టీని నిర్మాణం చేసుకోవడానికి ఇదే మంచి అవకాశంగా జనసేన పార్టీ అనుకుంటుంది. జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలంగా చేసేందుకు చేరికలపై దృష్టి పెట్టాలని janasenani pawan kalyan గారు నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఎటువంటి రిమార్కు లేని కూటమిలో భాగస్వాములుగా లేని పార్టీ నుంచి నాయకులను పార్టీలో చేర్చుకోవాలి అనే ఆలోచనలో అధినేత ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే స్థానికంగా ఉన్న నాయకులతో పాటు కొత్త వాళ్ళను చేర్చుకోవడం ద్వారా రానున్న ఐదేళ్లలో జనసేనని బలమైన రాజకీయ శక్తిగా మార్చాలి అనే ఆలోచనతో ఆ పార్టీ అడుగులు వేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు మండల స్థాయి కమిటీలను పూర్తి స్థాయిలో వేయడంతో బలమైన నాయకులను జిల్లా అధ్యక్షులుగా నియమిస్తున్నట్లు తెలుస్తుంది.